ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. 22వ శ్లోకం. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. వేదములు 4. కొంతమంది త్రయీ విద్య అంటే వేదములు 3 అంటారు. 4 వేదాలు ఏవంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఈ 4 వేదాలలో సామవేదము నేను అంటున్నాడు. మొట్టమొదట వేదములు అన్నీ ఒకటిగా ఉండేవి. వ్యాసుల వారు ఒకటిగా ఉన్న వేదమును విభజించారు. దేవతా స్తోత్రాలు, చరిత్రలు, శ్లోకాలుగా ఉన్న భాగములను విడదీసి ఋగ్వేదముగా పేరు పెట్టారు. ఈ శ్లోకములనే రుక్కులు అని అంటారు. తరువాత యజ్ఞములు, యాగములు అని చేసే విధానములు, వాటి వివరములు, యజ్ఞములు ఎవరు చేయాలి, దానికి ఏమేం కావాలి, యజ్ఞకుండములు ఎన్ని ఉండాలి, ఎన్ని ఇటుకలు పెట్టాలి, వాటి పొడవు, వెడల్పు, ఇలాగా యజ్ఞములు, యాగములు, క్రతువులు, వీటికి సంబంధించిన వివరములు, ఇంకా వీటికి సంబంధించిన ఇతర వివరములతో కూడి ఎక్కువగా గద్య భాగముతో ఉండే వేద భాగమును యజుర్వేదము అని పెట్టారు. తరువాత ఈ 2 వేదములలో కఠినంగా కాకుండా సామ్యంగా పాడుకోదగ్గట్టుగా ఉన్న భాగములను సామవేదము అని అన్నారు. ఇవి కాకుండా మిగిలిన భాగములు అన్నీ కూడా అథర్వణ వేదములో చేర్చారు. సాధారణంగా సత్వగుణం ప్రధానం కాబట్టి సాత్వికంగా పాడుకోదగిన వేద భాగము సామవేదము. మిగిలిన వేదములు పారాయణ చేస్తాము, సామవేదం గానం చేస్తాము. అందుకే సామగానము అంటారు. పైగా వినసొంపుగా ఉంటుంది. పైగా ఈ సామవేదములో ఋగ్వేదము, యజుర్వేదములో ముఖ్య భాగములు, ఇంకా కొన్ని ఇతరములు ఉన్నాయి. కాబట్టి సామవేదము చదివితే అన్నీ చదివినట్టే అనే అభిప్రాయం కూడా ఉండి ఉండవచ్చు. అందుకే సామవేదం అన్నిటికన్నా ఉత్తమమైనది అన్నాడు పరమాత్మ.
మనం ముక్కోటి దేవతలు అని అంటుంటాం, కానీ దేవతలు 33 మంది మాత్రమే. వారే దేవతా గణములు. ఈ దేవతా గణములకు అధిపతి ఇంద్రుడు. వీటి గురించి వివరణ పైన ఇచ్చాను. విష్ణువును ఉపేంద్రుడు అని కూడా అంటారు. ఇంద్రుడు లోక పాలకులలో ఒకడు. ఒక మన్వంతరములో విష్ణువు ఇంద్రుడుగా కూడా ఉన్నాడు. మనం ఉన్న ఇంద్రియములు 10, మనోబుద్ధి అహంకారములు 3. వీటిలో మనస్సును నేను ఇంద్రియములు ఒకే విధంగా పనిచేస్తాయి. కానీ మనస్సు ఈ ఇంద్రియములను శాసిస్తుంది, ఆయా పనులు చేయమని సంకల్పిస్తుంది. పైగా ఇంద్రియములు స్థూలములు, వాటి కదలికలు పరిమితము. కానీ మనసు అమితమైన వేగం కలది. ఈ క్షణం ఇక్కడ ఉంటే మరో క్షణం వేల మైళ్ళ దూరంలో ఉంటుంది. కాబట్టి ఇంద్రియములన్నింటికీ మనసు గొప్పది. కాబట్టి ఆ మనసును కూడా నేనే అని అంటున్నాడు. తరువాత సకల జీవరాశులలో అంతర్లీనంగా ఉండి ఆ జీవరాశులను నడిపిస్తున్న చైతన్య స్వరూపమును నేనే, అంటే ఆత్మస్వరూపుడను నేనే. శరీరము జడము, లోపల చైతన్యము లేకపోతే అవి పని చేయలేవు. మనిషిలోని చైతన్యం లేకపోతే అవి చచ్చిపోతాయి. మనిషి చనిపోయిన తరువాత ఇంద్రియములు అన్నీ ఉంటాయి, కానీ కదలకుండా పడి ఉంటాయి, ఏవి పని చేయవు. కొడుకు, కూతురు, భర్త, భార్య, ప్రేయసి, ప్రియుడు, ఇలా మనం ఎంతగా ప్రేమించే వారినైనా ఆ చైతన్యం లేకపోతే శరీరాన్ని ఇంట్లో ఉంచుకోము, కాల్చేస్తాము. కాబట్టి శరీరములో చైతన్యమే ముఖ్యమైనది. అన్ని జీవరాశులలో అంతర్లీనంగా ఉండే ఆ చైతన్యము నేను అంటున్నాడు పరమాత్మ. 23వ శ్లోకం. రుద్రాణాం శంకరచ్ఛాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకచ్ఛాస్మి మేరుఖుశిఖరిణామహం. ఏకాదశ రుద్రులు అంటే 11 మంది. వారు హరులు, బహురూపుడు, త్రయంబకుడు, అపరాజితుడు, వృషాకపి, శంభువు, కపర్ధి, రైవతుడు, మృగవ్యాధుడు, శర్వుడు, కపాలి. వీరిలో శంకరుడను నేను అంటే హరుడు అని అర్థం. శం అంటే శుభములు, కరుడు కలిగించేవాడు, శుభములు కలిగించేవాడు. ఇక్కడ శుభములు అంటే ప్రాపంచిక సుఖములు అని కాదు అర్థం. దుఃఖపూరితమైన ఈ శరీరము నుంచి విముక్తి కలిగించేవాడు, దుఃఖాలయమైన ఈ జన్మ నుండి విముక్తి కలిగించేవాడు. అందుకే ఆయనను శంకరుడు అని అన్నారు. ధనవంతులలో కుబేరుడు, ఆయన యక్షులకు రాక్షసులకు అధిపతి, రావణునికి సోదరుడు. కుబేరుడు, యక్షుడు, రావణుడు, అసురుడు. కల్పాంతంలో బ్రహ్మకు రాత్రి అయింది. సృష్టి అంతా తనలోకి లాక్కున్నాడు. మరలా విష్ణు నాభిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఈ శ్లోకం అంతా ఈ లోకమంతా జలమయమైంది. ఆ జలాలను రక్షించటానికి కొంతమంది ప్రాణులను సృష్టించాడు బ్రహ్మ. కానీ వారు బ్రహ్మ మీదనే తిరగబడ్డారు. తమకు వెంటనే ఆహారం కావాలని గోల చేశారు. వీరిని మంచి మాటలతో అనునయించాడు బ్రహ్మ. ఈ జలాలను రక్షించండి అని ఆదేశించాడు. వారిలో ఆకలితో ఉన్న కొందరు రక్షిస్తాం అని అరిచారు. అంతగా ఆకలి లేని మరికొందరు మేము ఈ జలాలను పూజిస్తాము అని అరిచారు. అప్పుడు బ్రహ్మగారు రక్షిస్తాం అని అరచిన వారిని రాక్షసులని, పూజిస్తాం అని అరచిన వారిని యక్షులు అని నామకరణం చేశాడు. తమోగుణం ఎక్కువగా ఉన్న వాళ్లను యక్ష రాక్షసులు అని అన్నారు. వీళ్ళు రెండు విధములైన జాతులుగా మనం అర్థం చేసుకోవచ్చు. మన మానవులలో మాదిరిగా యక్షులలో రాక్షసులలో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, దుర్మార్గులు ఉన్నారు. కుబేరుడు యక్షులకు అధిపతి. రాక్షసులందరూ కుబేరుడు తమ్ముడైన రావణుడి పక్షాన చేరారు. ఈ కథ మీకు ఉత్తర రామాయణంలో కనిపిస్తుంది. రాక్షసులలో కొంతమంది అంటే దయ, జాలి, కనికరం, కరుణ, ప్రేమ, అభిమానం లేకుండా క్రూరంగా ప్రవర్తించేవాళ్ళు. ఇటువంటి వాళ్ళను ఈ రోజుల్లో కూడా రాక్షసులని మనం అంటుంటాం. అంటే రాక్షసులు అంటే క్రూరులు అని ముద్రింపబడింది. వసువులు 8 మంది, వారిని అష్టవసువులు అని అంటారు. ధరుడు, ద్రవుడు, సోముడు, అహుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు. వీరిలో ఆఖరివాడు ప్రభాసుడు. ఇతని ద్వాపర యుగంలో గంగాదేవికి కుమారుడుగా జన్మించాడు. భీష్ముడుగా ప్రసిద్ధికెక్కాడు. వీరిలో పావకుడు అంటే అనలుడు. నేను అనలుడు అంటే అగ్ని. అగ్ని పంచభూతములలో ఒకడు. ఆకాశము నుంచి వాయువు, వాయువు నుండి అగ్ని పుట్టాడు. ఆకాశము వాయువు కంటికి కనపడడు. పంచభూతములలో మొట్టమొదట కనపడినది అగ్ని. అందుకే అగ్నికి అంత ప్రాధాన్యము. అగ్నికి హవ్యవాహనుడు అని కూడా పేరు. యజ్ఞములు చేసేటప్పుడు అగ్నిని వేలుస్తారు. ఆ అగ్నిలో వేసే ఆహుతులను అగ్ని తీసుకుపోయి అందరి దేవతలకు అందజేస్తాడు. అగ్నికి ప్రతిరూపమే సూర్యుడు. అందుకే వేడి వెలుతురు ఇచ్చే వాటిలో అగ్ని, సూర్యుడు ముఖ్యమైనవారు. పూర్వము ప్రతి ఇంట్లో అగ్నిహోత్రము ఆరకుండా వెలుగుతూ ఉండేది. కుశల ప్రశ్నలు వేసేటప్పుడు మీ ఇంట్లో అగ్నులు బాగా వెలుగుతున్నాయా అని అడగటం మన పురాణాలలో చదువుతూ ఉంటాము. ఇప్పటికీ కొంతమంది అగ్నినే వారి ఇష్టదైవంగా పూజిస్తారు. ఆ అగ్నిని నేను అంటున్నాడు కృష్ణుడు. తరువాత పర్వత శిఖరములలో అంటే ఎత్తైన శిఖరములలో మేరు పర్వతము నేను. ఈ మేరు పర్వతం ఎక్కడ ఉన్నది అనటం ఒక వివాదాంశము. హిమాలయాలలో టిబెట్ దగ్గర ఉందని కొంతమంది, ఉత్తర ధ్రువము దగ్గర ఉందని కొంతమంది, దక్షిణాఫ్రికాలో భూమధ్య రేఖ మీద ఉందని కొంతమంది అంటారు. ఎందుకంటే మన పురాణాల ప్రకారం సూర్యుడు మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణం చేస్తుంటాడు అని ఉంది. హిమాలయాలలో ఉండే అది కుదరదు. కాబట్టి ఇంకెక్కడో ఉండి ఉండాలి. ఆ మేరు పర్వత శిఖరము నేను అని అన్నాడు కృష్ణుడు. హరే కృష్ణ.